తన అలవాట్లు, జల్సాలకు అడ్డుగా ఉందనే కారణంతో భార్యను కడతేర్చిన భర్తను బసంత్ నగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. పెద్దపల్లి సిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో assistant commissioner of police Gajji Krishna బుధవారం వివరాలు వెల్లడించారు. ఎండపల్లి మండలం మారేడుపల్లికి చెందిన వ్యాళ్ల పున్నంరెడ్డికి రజితతో కొన్నేళ్ల క్రితం వివాహం జరిగింది. వివాహం జరిగిన నాటి నుండే భార్యాభర్తల మధ్య తగాదాలు జరుగుతుండేవి. ఈ క్రమంలో పలుమార్లు పెద్దల మధ్య పంచాయతీలు జరిగాయి. అయితే నెల నుండి మద్యం మానేసిన పున్నంరెడ్డి తిరిగి మొదలు పెట్టడంతో భార్య నిలదీసింది. దీంతో ఆవేశానికి గురైన పున్నంరెడ్డి చేతికి అందిన ఇనుప వస్తువుతో తలపై బాదడంతో రజిత అక్కడికక్కడే మరణించింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడు పున్నమరెడ్డిని ధర్మారం క్రాస్ రోడ్డు వద్ద అరెస్టు చేసినట్లు ఏసిపి వివరించారు. ఈ సమావేశంలో పెద్దపల్లి సిఐ రాసూరి కృష్ణ, బసంత్ నగర్ ఎస్ఐ స్వామి పాల్గొన్నారు.
పున్నంరెడ్డి యాళ్ళ పున్నంరెడ్డి అనే అతను, ఇతను మారేడుపల్లి గ్రామం, కొత్తగా ఆయన ఎండవెల్లి మండలం సంబంధించి వ్యక్తి. ఇతను వ్యవసాయం చేసుకుని జీవిస్తాడు. నిన్నటి రోజు రాత్రి, అంటే ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఆల్ టూ అవుతుంది, రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో, అంటే పన్నెండు పదిహేను గంటలు అయింది క్రితం. ఈయనేంటంటే అంతకుముందు గతంలో చాలా రోజుల నుంచి కూడా చాలా సంవత్సరాలుగా మద్యానికి బానిసై, తాగుడు బానిసై భార్యను ఇబ్బంది పెట్టడం, వాళ్ళ బంధువులందరినీ ఇబ్బంది పెట్టడం జరుగుతున్నది. ఈ క్రమంలో భార్య తరచుగా అతనితో గొడవ పడుతుండేది అనమాట. తాగడం మానే, మనకు అన్ని రకాల ఆరోగ్యపరంగా లేదా ఆస్తిపరంగా అన్నీ నష్టపోతున్నాం అని ఆమె ప్రతిసారి మందలిస్తుండేది. ఇదంతా ఏంది కథ అంత ఏంది, ఊకే నన్ను ఇబ్బంది పెడుతుంది, నా యొక్క ఆనందానికి వ్యతిరేకంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఆలోచనతో గత కొద్ది రోజుల గురించి అంతకుముందు కూడా గొడవ చేసి బాగా కొట్టడం జరిగింది. సరే, అప్పుడు ఏదో లక్కీగా ఆమె సేవ్ అయింది, జరిగిపోయింది. ఇప్పుడు మొన్న అయోధ్యలో రామాలయం ప్రతిష్ట జరిగింది కదా, రామ ప్రతిష్ట, ఆ టైంలో కూడా ఇతను అయోధ్య పోవడం జరిగింది. ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున అయోధ్య పోయి వచ్చిండు. వచ్చినప్పటి నుంచి కూడా కొంచెం జాగ్రత్తగా మంచిగానే ఉంటుండు. కాకపోతే గొడవ అనేది కామన్గా జరుగుతుంది, కానీ ఈ తాగడం అది ఇది కొంచెం బంద్ చేసిండు. ఆయన తన పని తను చేసుకుంటూ భార్యతో మాత్రం గొడవ పడుతున్నాడు. నువ్వు చేయబట్టి నాకు నేను మందు తాగడం మానేయించినావు, నేను మందు తాగుతా మందు తాగుతా రోజు గొడవ పడుతున్నాడు. అందులో భాగంగానే నిన్నటి రోజు రాత్రి, అంటే నిన్న మంగళవారం నైట్, అంటే తెల్లారింది మనకి ఇప్పుడు డే గడుస్తుంది, రాత్రి పదకొండు గంటలకు దీంతో బాగా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఇంత మందు కావాల్సుకునే మందు తాగి డ్రింక్ చేసి వచ్చి గొడవ పడతాడు. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా అప్పుడు గట్లే ఇప్పుడు గట్లే ఈ మందు తాగద్దంటే మధ్యలో రావడం కోసం మానేసినావు, మానేసినప్పటి నుంచి నాతో గొడవ పడుతున్నాడు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మందు అయిన విషయం ఈమె కొంచెం ఘర్షణ పడుతుంది, మందులు ఇస్తుంది. నువ్వు ఊరికే నన్ను ఇబ్బంది పెడుతున్నావు, పరిచయం చేస్తున్నావు అనేటువంటి ఆలోచనతో అక్కడ ఉన్నటువంటి స్క్రూ పనాన ఉంటుంది కదా, మన ఈ పిట్టర్లు నల్లాలి పిట్టర్లు ఉంటారు కదా, స్క్రూ పాన ఇట్లా వంకర ఉంటుంది, అది బాగా బలంగా ఉంటుంది, గట్టి ఐరన్ అది. అక్కడ ఇతను ఎందుకంటే మోటార్ మెకానిక్ కూడా, రైతుగా మోటార్ మెకానిక్ కూడా కాబట్టి ఇంట్లో ఈ పానలు రెంచీలు ఇవన్నీ ఉండే, అదే పక్కనే సెల్ఫ్లో ఉంటే తీసి ఈయన తల వెనుక భాగంలో కొట్టడం జరుగుతుంది చాలా బలంగా. దాంతో వెంబటే చనిపోవడం జరిగింది. వాళ్ళ అమ్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు చనిపోయిన ఆమె పేరు రజిత, వాళ్ళ అమ్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అతని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇమీడియట్గా అతన్ని మా ఎస్ఐ స్వామి పరారీలో ఉన్న అతన్ని మా స్వామి, మా బసవన ఎస్ఐ గారు, అట్లాగే మా పెద్దపల్లి సిఐ గారు ఇద్దరు కూడా కృష్ణ ఇద్దరు కూడా వాళ్ళ టీంతో అతన్ని పట్టుకోవడం జరిగింది. ఈరోజు ధర్మారం క్రాస్ రోడ్ అందు పోయి ఆయన మంచిర్యాలకి ఏదో వాళ్ళ చుట్టాలను మంచిర్యాల పోతాను మళ్ళీ ఎక్కే క్రమంలో ఆడ పట్టుకోవడం జరిగింది.